Hi friends, welcome to our channel. ఈరోజు నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోకి మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయడం వల్ల నాకు ఎంతో బూస్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. అయితే ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి సౌండ్స్ అండ్ పిక్సెల్స్ నుంచి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగింది. మనకైతే వెంటనే జాయిన్ అయ్యేవారు కావాలన్నమాట. షోరూంలో అయితే జాబ్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నెలకు జీతం ముప్పై వేల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు అనేది ఎటువంటిది లేదనమాట. ఎంఎస్ వర్డ్ అండ్ ఎక్సెల్ మీకు ఖచ్చితంగా రావాలన్నమాట. ఎగ్జామినేషన్ అనేది ఏం లేదు. అలాగే ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. అప్లై ప్రాసెస్ సింపుల్గా చెప్పడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి. అయితే ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్కి అప్లై చేసుకోబోయే ముందు, ఫుల్ డీటెయిల్స్ చూడబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, మనకి బెంగళూరులోని జేపీ నగర్లో సౌండ్ అండ్ పిక్సెల్లో కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ ఉద్యోగాలు అనేసి ఇవ్వడం జరిగింది. ఉద్యోగం వివరాలు చూసుకుంటే మనకి customer relationship okay customer relationship manager so sounds and pixels అనేసి ఇవ్వడం జరిగింది. సో దీనికైతే BCom, B A, B B A, B B M, B S C వారు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. టెన్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ నెలవారీ అనేసి ఇవ్వడం జరిగింది. కానీ అది కాదు శాలరీ. ఇంకా పైకి స్క్రోల్ చేసుకుని వెళ్తే మనకి క్లియర్గా శాలరీ వివరాలు కనబడతాయి అన్నమాట. జీరో నుండి త్రీ ఇయర్స్ అంటే ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. సో ఇదైతే ఒక రోజు క్రితం పోస్ట్ చేయబడింది. ఎలా దరఖాస్తు చేసుకోవాలో నేను వీడియో ఎండింగ్లో చెప్పడం జరుగుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఉద్యోగం వివరాలు చూసుకుంటే స్థలం లేదా పని వచ్చేసరికి కనకాపూర్, అలాగే మెయిన్ రోడ్డు బెంగళూరులో ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి అయితే మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. సో తక్షణమే అంటే వెంటనే జాయిన్ అయ్యేవారు కావాలన్నమాట. మీకైతే జీతం రెండు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షలు సిటీసీ అనేసి ఇవ్వడం జరిగింది. అంటే రెండు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల ప్రయాణం అనేది ఇవ్వడం జరుగుతుంది ప్యాకేజీ. అలాగే అనుభవం వచ్చేసరికి జీరో నుంచి ఉన్న పర్వాలేదు, లేకపోతే ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సౌండ్ మరియు పిక్సెల్లో కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్గా మీకైతే ఇది అనుభవం అనమాట. ఉద్యోగం గురించి చూసుకుంటే మీలో మాలో మీరు మాలో అంతర్భాగంగా ఉంటారు. బృందం మా విలువైన కస్టమర్లతో బలమైన సంబంధాలను పెంపొందించుకోవడానికి మరియు కొత్త కస్టమర్ లీడ్లను రూపొందించడానికి బాధ్యత వహిస్తుంది. మీ ఉద్యోగ పాత్ర పాత్రలో షోరూంలో మీ వారం వారి సమయం యాభై శాతం మరియు షోరూమ్ వెలుపల యాభై శాతం వరకు సమయం ఉంటుంది. సో ప్రాబేషన్ ప్రొబేషన్ పీరియడ్ తర్వాత ప్రోత్సాహకాలు మరియు బోనస్ క్రెడిట్ సిస్టంలు కూడా ఉంటాయన్నమాట. మీరు అభివృద్ధి చెందుతున్న కంపెనీలో భాగం కావాలనే ఉత్సాహాన్ని కలిగి ఉంటే పరస్పర వృద్ధి కోసం అంకితం చేయగలగడం మరియు సవాళ్ళను స్వీకరించడం మేము మీ నుండి వినాలనుకుంటున్నాము అనేసి ఇవ్వడం జరిగింది. అయితే షోరూంలో ఉన్నప్పుడు మీ యొక్క కీలక బాధ్యతలు ఎలా ఉంటాయంటే ఇక్కడ చూడండి, కేటాయించిన కస్టమర్లతో సంబంధాలను నిర్వహించగలిగే విధంగా ఉండాలి మరియు వాటిని పెంపొందించుకునే విధంగా ఉండాలి. మా బ్రాండ్ పట్ల వారి సంతృప్తి మరియు విధేయతను నిర్ నిర్ధారిస్తుందన్నమాట. సెకండ్ పాయింట్ వచ్చేసరికి ప్రొబేషన్ పీరియడ్ ట్రైనింగ్ పీరియడ్లో సమయంలో నిర్దిష్ట కస్టమర్లకు పరిష్కారాన్ని బాగా అర్థం చేసుకోవడానికి మేము తీసుకెళ్లే అన్ని బ్రాండ్లు మరియు ఉత్పత్తులను నేర్చుకోవడం అనేది, అంటే అర్థం చేసుకోవాలి, మళ్ళీ నేర్చుకోవాలన్నమాట. మూడో పాయింట్ వచ్చేసరికి పరస్పర చర్యలు పెరుగుదలలు మరియు రిజర్వేషన్ను ట్రాక్ చేయడానికి ఎంఎస్ ఎక్సెల్ అండ్ ఎంఎస్ వర్డ్ను ఉపయోగించాలన్నమాట. ఖచ్చితమైన కస్టమర్ రికార్డులు మరియు డాక్యుమెంటేషన్ నిర్వహించగలిగే విధంగా ఉండాలి. అలాగే మా పోర్ట్ఫోలియోలో మా రాబోయే తగ్గింపులు మరియు కొత్త ఉత్పత్తులకు సంబంధించిన కొత్త మరియు ఇప్పటికే ఉన్న క్లయింట్లకు ఈమెయిల్ను పంపడం, భవిష్యత్తులో కోల్డ్ కాల్స్ చేయడానికి ఇదే రికార్డును నిర్వహించగలిగే కీలకం అనేది ఉండాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి సైట్ ఫీల్డ్లో ఉన్నప్పుడు కీలక బాధ్యతలు అనమాట. కొత్త కస్టమర్ లీడ్ జనరేషను, మీటింగ్ ఆర్కిటెక్ట్లు, ఇంటీరియర్ డిజైనర్లు మరియు బిల్డర్లు వారి లొకేషన్లు మరియు సౌండ్ అండ్ పిక్సెల్ పూర్తి పోర్ట్ఫోలియోను పరిచయం చేయడం అనేది మీరు చేయాలి. అలాగే కొత్త ఆర్కిటెక్ట్లు, ఇంటీరియర్ డిజైన్లను ఆన్బోర్డ్లోకి తీసుకురావడానికి అవసరమైన పనులను చేయడం. అలాగే కనకపూర్ రోడ్లోని మా అనుభవ కేంద్రానికి వారిని ఆహ్వానించడం ద్వారా కూడా ప్రారంభించవచ్చు. అలాగే మార్కెటింగ్ మేనేజరు నిర్దేశించినప్పుడు నిర్దేశ నిర్దిష్ట విధేక వేదికలను, కరపత్రాలు మరియు బ్రోచర్లను వదలడం, ఈ ఉద్యోగంలో మీకు అందించబడిన సిఆర్ఎం సిస్టమ్ను నిర్వహించడం కూడా ఉంటుందన్నమాట. అయితే నైపుణ్యాలు వచ్చేసరికి ఇంగ్లీషు మరియు కన్నడలో మీరు సమర్థవంతమైన కమ్యూనికేషన్ నైపుణ్యం అనేది ఉండాలి. అలాగే ఎంఎస్ వర్డ్, ఎక్సెల్లో కూడా మీకు మంచి నైపుణ్యం అంటే మంచి స్కిల్ అనేది ఉండాలి. ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే బెంగళూరులో దక్షిణాది ముఖం మార్చడానికి ఉన్నవారు లేదా తెరిచిన వారు. అంటే బెంగళూరుకి మనం షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే ఈ యొక్క జాబ్కి మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. అభ్యర్థులు తప్పనిసరిగా భాషా కమ్యూనికేషన్ నైపుణ్యాలు కలిగి ఉండాలి. సో ఇంగ్లీష్ అయితే మీకు ఖచ్చితంగా రావాలన్నమాట. అలాగే మీరు సాంకేతికత మరియు గ్యాడ్జెట్ వెనుకబడి ఉండకూడదు అన్నమాట.
సో అలాగే ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను మరియు వాటిని ఎలా ఉపయోగించాలో అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. జీతం వచ్చేసరికి మీకు ప్రొబేషన్ శిక్షణ కాలం వ్యవధి ఒక నెల ఉంటుంది. అంటే మీకు ట్రైనింగ్లో అయితే మీకు ఒక పదివేల నుంచి పన్నెండు వేలు వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దాని తర్వాత మీకు వార్షిక ఆదాయం అంటే సంవత్సరపు ఆదాయం అనేది ఇవ్వడం జరుగుతుంది. ట్వంటీ థౌజండ్ అంటే టూ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ ప్రయాణం అనేది ఉంటుంది. సో బోనస్ అనేది ఒక నెల ఉంటుంది. అలాగే పెయిడ్ లీవ్ అనేది కూడా ఉంటాయి. సో పెర్కులు, బీమా, ప్రావిడెంట్ ఫండు, ఇంధన వ్యయము ఇవన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ జాబ్ గురించి మరింత సమాచారం ఇవ్వబడింది అనమాట. కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ ఉద్యోగానికి సంబంధించిన అన్ని సమాధానాలను పొందడానికి దయచేసి దిగువ ఎఫ్ఏక్యూలను ద్వారా వెళ్ళండి. సో ఈ customer relationship manager job position కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఉద్యోగ అవసరాలు ఏమిటంటే, ఒక అభ్యర్థి తప్పనిసరిగా కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్గా కనీసం సున్నా నుండి మూడు సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి. అలాగే ఈ ఉద్యోగానికి అర్హత ఏమిటంటే బీకామ్, బీఏ, బీబీఏ, అలాగే బీబీఎం, బీఎస్సీ వాళ్ళు అనమాట. కింది వాటిలో ఏదైనా దేనిలో అయినా గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఉండాలన్నమాట. ఈ ఉద్యోగానికి అవసరాలు ఏమిటంటే జీతం పరిధి పరిధి నెలవారీ పన్నెండు పదివేల నుంచి పన్నెండు వేల మధ్య ఉంటుంది. జీతం ఇంటర్వ్యూపై ఆధారపడి ఉంటుంది. కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ బెంగళూరులో పూర్తి సమయం అనేది ఉంటుంది. ఈ ఉద్యోగం యొక్క నియామక ప్రక్రియ ఏమిటి? ఆ నియామక ప్రక్రియ అంతా కంపెనీపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఎంట్రీ లెవెల్ కోసం అభ్యర్థులను నియమించడానికి యాప్టిట్యూడ్, జీడీ వారి కమ్యూనికేషన్ కోసం చూస్తే టెక్నికల్ టెస్ట్ మరియు ముఖాముఖి ఇంటర్వ్యూలకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. జీడీ అంటే ఇక్కడ గ్రూప్ డిస్కషన్ అండి, ఓకేనా. యాప్టిట్యూడ్ ఉంటుంది, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, టెక్నికల్ టెస్ట్ కూడా ఉంటుంది. సో ఈ మూడు టెస్టుల ద్వారా మీకైతే కేటాయించడం జరుగుతుంది. అలాగే ఫైనల్ రౌండ్లో ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఈ customer relationship manager work from home job కదా, సో లేదండి, ఇది only work from home home job కాదు అనేసి చెప్పడం జరిగింది. వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అనమాట. కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ కోసం ఎన్ని ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయంటే ఒకటే ఖాళీగా ఉందనేసి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అలాగే ఉద్యోగ వివరాలు ఇక్కడ క్లియర్గా మళ్ళీ మెన్షన్ చేయడం జరిగింది. సో ఉద్యోగం ఐడి కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఉద్యోగం ఐడి వచ్చేసరికి మనకైతే double two double eight nine eight one అనమాట. సో జేపీ నగర్లో ఉంటుంది ఇదైతే. సో దేశం అయితే భారతదేశం, కర్ణాటక. ఇప్పుడు ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది నేను చెప్పడం జరుగుతుంది. దీని యొక్క లింక్ అయితే నేను కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అక్కడ మీకు అప్లై ఆన్లైన్ లింక్ అనేది ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది దరఖాస్తు చేసుకోండి అనే దానిపైన క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజీ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడైతే మీరు కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ కోసం దరఖాస్తు చేస్తున్నారు అనేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే మీ యొక్క పూర్తి పేరు, మీ ఈమెయిల్ నెంబరు, అదే మీ ఈమెయిల్, అలాగే మొబైల్ నెంబరు, ప్రస్తుతం నగరము, అలాగే అత్యధిక అర్హత కోర్సు అంటే మీరు ఏం చదువుకున్నారు, సో ఉద్యోగం పాత్ర. సో ఇక్కడైతే వాట్సాప్ ద్వారా నన్ను సంప్రదించండి అని దానిపైన క్లిక్ చేసి మీకైతే ఇక్కడ త్వరగా వర్తించు అనే దానిపైన క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ అనేది వాళ్ళకి వెళ్తుంది. విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే మీకు ఇంటర్వ్యూ కాల్ అనేది రావడం జరుగుతుంది. అప్పటి వరకు వేచి చూడాలన్నమాట. సో ఇది ఈరోజు నోటిఫికేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching.